ఈరోజు మీ సేవల యూనియన్ తరపు నుంచి మా జిల్లా కమిటీ అధ్యక్షతలో ఈరోజు గౌరవానీయులైన మా ఆర్మూర్ డివిజన్ ఆడియో వినోద్ కుమార్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది కొత్త మీ సేవా సెంటర్లు ఏదైతే అప్లికేషన్స్ ఈ మధ్య రాజకీయ ఒత్తిళ్లతో కానీ మరియు కొత్త మీ సేవా సెంటర్ల అప్లికేషన్లపై మేము ఆర్డిఓ గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది దానిపైన విచారించి తగిన చర్యలు తీసుకోవాలని ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో నడుపుతున్న మీ సేవలకు కనీసం నెలకి ఒక రెండు వేల కమిషన్ కూడా రాకపోవడం జరుగుతుంది మరియు గ్రామీణ ప్రాంతాల్లో రెండు మూడు విలేజ్లు కలిసి ఒక ఐదు వేల పాపులేషన్ ఉండడం వల్ల గతంలో రెండు మూడు విలేజ్ల ద్వారా ఒక రెండు మూడు విలేజ్ల తరపు నుంచి ఒక మీ సేవ ఇవ్వడం జరిగింది కాబట్టి ప్రభుత్వం మేము ఈరోజు ఆడియో గారికి వివరించడం జరిగింది ఎందుకంటే కనీసం ఒక మీ సేవ అయినా పది సంవత్సరాల నుంచి సర్వీస్ చేసి ఒక ఇల్లు కూడా కట్టుకోలేని స్థితిలో మీ సేవా నిర్వాహకులు ఉన్నారు కాబట్టి దీనిపైన విచారించాలని ఎందుకంటే మేము పది సంవత్సరాల నుంచి ప్రజలకు సర్వీస్ చేస్తున్నాము అయినా మాకు కనీసం ఒక రెండు వేలు నుంచి మూడు వేలు కమిషన్ కూడా రాకపోవడం జరుగుతుంది దీనిపైన గమనించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మాకు ఉన్నత కమిషన్ పెంచాలని మరియు సెంటర్లు కూడా రాకుండా మేము ఆర్డీఓ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది ఆర్డీఓ సార్ని కలవడం జరిగింది సార్కు మా ప్రాబ్లమ్స్ అని చెప్పాం మీ సేవలకు సంబంధించి మేము కొత్త మీ సేవా సెంటర్లు ఆల్రెడీ మీ పాత మీ సేవ సెంటర్లు విలేజ్ రెండు వేలుకి రా అచ్చటి పెద్దాం అది గొప్ప మాకు ఎలాంటి ఇంటర్నెట్ సెంటర్ కానీ రూమ్ రెంట్ కానీ ఎలాంటి వెళ్తారు కొత్త సెంటర్లు ఇవ్వ ఇవ్వకూడదని మేము సార్కు విజ్ఞప్తి చేశాము దీన్ని ఆలోచించి మా మీసోల్ని ఆలోచించి కొంచెం కొత్త సెంటర్లన్నీ ఇవ్వ ఇవ్వకుండా ఉంటే బాగుంటుందని ఆలోచిస్తుంది